సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధులు, సాహితీవేత్త, హేతువాది, అభ్యుదయ కవి గురజాడ అప్పారావు 163వ జయంతిని తిరుపతి చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. గురజాడ అప్పారావు 163వ జయంతి సందర్భంగా తిరుపతి శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు నేతృత్వంలో గురజాడ అప్పారావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వక్తలు గురజాడ అప్పారావు సమాజానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. వారి ఆశయ సాధనకు కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి కళాకారులు అధ్యక్షులు బీజేపీ నాయకులు గుండాల గోపీనాథరెడ్డి, రుద్రకోటి సదాశివం, రామకృష్ణారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, చంద్ర నాగరాజు, బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ గవర్నింగ్ బాడీ సభ్యురాలు Bhagavatula Jayalakshmi, Tirupati branch senior assistant PRL Kumar తదితరులు పాల్గొని గురజాడ అప్పారావు చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
నాటక రంగంతో ప్రజల్ని ప్రభావితం చేసి దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా అనేటువంటి గీతాలతో స్వాతంత్ర సమరోద్యమానికి ఉద్యమాన్ని నడిపినటువంటి మహానుభావుడు. ఆనాటి గ్రాంధిక భాషను వాడుక భాషలో నాటకాల రూపంలో సంఘ సంస్కర్తగా సేవా కేంద్రంలో బ్రాహ్మణ సాధికార సమితి మరియు cooperative credit society Shri Telugu Desam party సభ్యుల కూటమి నాయకుల సంయుక్తంగా ఈనాడు ఈ గురజాడ అప్పారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. వారిని మనమంతా ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడల్లో దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, కొంత లాభం సొంతమానుకొని పరుల కోసం పాటుపడబోయేటువంటి నానుడిని మనం ముందుకు చేసుకుని మనం వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని వారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు.